వాడు అంతా అని చెప్తుంది. ఇప్పుడు వాడి యొక్క ఆ రోగాలు ఏంటో దేవుడు ప్రవక్త ద్వారా చెప్తున్నప్పుడు ఆయనకు బోధించాడు. దెయ్యపు శాస్త్రం బోధించాడు. దెయ్యపు శాస్త్రం ఏంటంటే ప్రతి రోగము కూడా ఒక దెయ్యం అన్నాడు.
Yes, amen.
Amen.
ఏమేన్? హల్లెలూయా.
Hallelujah.
Hallelujah.
రోగం వెనకాల ఉన్న దెయ్యాన్ని చూపించేవాడు. ఇప్పుడు రోగం ఎవరికి తెలియదండి, రోగమే అనుకుంటారు, ఏదో క్యాన్సర్ అనో లేకపోతే మరి ఏదేనో లేదా టైఫాయిడ్ అనో లేదా దగ్గు అనో లేదా జ్వరమనో ఏదో పేర్లు పెట్టి మనం చెప్తాం. కానీ ఆ ఆ వైరస్ వెనకాల ఉండే దెయ్యం దాన్ని బయట పెట్టి కూడిన ఆ వైరస్ వెనకాల ఉన్న దెయ్యం యేసుక్రీస్తు దగ్గర తీసుకొచ్చారని కొంతమంది ఏమని తీసుకొచ్చారంటే ఇతను మూర్ఛవ్యాధి పట్టేసింది, మాట్లాడితే నీటిలో దూకేస్తున్నాడు, అగ్నిలో దూకేస్తున్నాడు అని చెప్పి శిష్యుల దగ్గర తీసుకెళ్ళారు.
Yes, amen.
ఫస్ట్ శిష్యులు ప్రార్థన చేశారు కానీ దెయ్యం వెళ్ళలేదండి. దెయ్యం వెళ్ళకపోతే యేసుక్రీస్తు దగ్గర తీసుకొచ్చారు. యేసుక్రీస్తు ఏమన్నాడు తెలుసండి? మూర్ఛ దెయ్యమా, వానిలో నుంచి బయటికి రా అన్నాడు.
Yes, amen.
Amen.
ఎప్పుడైతే ఆ మాట పలికాడో వెంటనే విలవిలలాడించుకుంటూ విలవిలలాడించుకుంటూ వచ్చి అక్కడ పడిపోయింది. ఆ కుర్రాడు అక్కడ పడిపోయాడు. అతను మెల్లగా లేపి నీళ్లు పట్టించి కొచ్చలు పెట్టిన తర్వాత ఇప్పుడు తీసుకెళ్ళండి అని చెప్పాడు. శిష్యులు అడుగుతున్నారు, ఇదేంటి ప్రభు మేము ఎంత ప్రార్థన చేసాం, ఉపవాస ప్రార్థన చేసేసాం, ఇక్కడ ఏమి వెళ్ళలేదేంటి, నువ్వేమో ఒక మాటతో పంపించేసావు అని చెప్పేసి అడుగుతున్నారు వాళ్ళు. హల్లెలూయా.
Hallelujah.
అయితే వాక్యం ద్వారా వచ్చే ప్రత్యక్షత ద్వారా మాత్రమే ఈ కార్యం జరుగుతుందని వాళ్ళు వివరించాడు యేసుక్రీస్తు.
Yes, amen.
అయితే యేసుక్రీస్తు కూడా దెయ్యాలకి రోగ పేరు పెట్టి పిలవలేదు. రోగం అని చెప్పేవాడు కాదు, ఆ రోగం వెనకాల ఉన్న దెయ్యాన్ని పిలిచేవాడు.
Yes, amen.
అంటే ఏదన్నా రోగం వస్తుందంటే దాని వెనకాల దెయ్యం ఉంటుంది. దెయ్యము కూడా దేవుడు అనుమతి లేకుండా మనలోకి రాదండి. దెయ్యము కూడా రోగం వస్తుందంటే, ఒక డిసీజ్ వస్తుందంటే దేవుడు అనుమతి తీసుకుని వస్తుంది.
Yes, amen.
Yes, sir.
సాతానుడే యోబు దగ్గరికి వెళ్ళడానికి అనుమతి తీసుకుని వచ్చాడు.
Yes, amen.
Yes, sir.
అలాగే ప్రతి దెయ్యము కూడా నీకు జ్వరం రావాలన్నా సరే ఆ జ్వరం వెనకాల ఉన్న దెయ్యం దేవుని యొక్క అనుమతిని తీసుకుని వస్తుంది,
Yes, sir.
Yes, amen.
లేకపోతే మామూలుగా రాదండి. అయితే ఆ యొక్క దెయ్యాలన్నింటినీ పేరు పెట్టి పిలిచి ఈయన.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
Hallelujah.
చాలా దెయ్యాలు. ఇప్పుడు ఆ పేరు పెట్టి అసలైన దెయ్యాన్ని బయట తీసుకొస్తే దేని కోపం రాదండి? అప్పుడు దాకా దాగునేది ఇది అని ఇతను చాలా బాధపడుతున్నాడు జ్వరంతో, చాలా బాధపడుతున్నాడు జ్వరంతో అని మనం జాలిపడి అనుకుంటాం.
వస్తుంది.
కానీ జ్వరం అనుకున్న దెయ్యాన్ని పేరు పెట్టి బయటకు లాక్కొచ్చేవాడు.
Yes, amen.
Yes, amen.
హల్లెలూయా. ఆ దెయ్యానికి ఎలా ఉంటుంది?
Hallelujah. కోపం.
ఇప్పుడు దాకా దాక్కున్నాను నేను, బయట పెట్టేడు వ్యక్తి అని చెప్పి ఆ యొక్క కోపం వచ్చింది అనమాట. అంటే ఇప్పుడు మొదటి యొక్క కోపం దేనికంటే పేర్లు పెట్టి పిలిచినందుకు, దెయ్యాలు బయటకు లాక్కొచ్చినందుకు. ఇంకో రెండో ప్రాబ్లం ఏంటంటే, రెండో చూపెడుతున్నాడు, సంఘంలో యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షతను తెలియజేయి గ్రంథము సాతాను అసహించుకోవడం మరి ఒక కారణమును నేను చూపిస్తాను. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము కూడా ఏకరీతిగా ఉన్నాడని, ఆయన మారని వాడని వానికి తెలియను.
Yes.
Amen. Amen.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
Hallelujah.
సాతాను అయితే రోజుకు రంగేస్తున్నాడు.
Amen.
ఓ రోజు ఎరిపేస్తున్నాడు, ఓ రోజు తెలిపేస్తున్నాడు, ఓ రోజు నలిపేస్తున్నాడు, ఒక రోజు పాండువర్ణ గుర్రం అంటున్నాడు, రకరకాల రంగులు. ఆడి పేరు ఏంటంటే ఏదంటది ఇది ఊసరవెల్లి. వాడి పేరు ఏంటంటే ఊసరవెల్లి, రంగులు మార్చేవాడు. ఆ రోజుకు రంగు వేస్తున్నాడు,
Yes, amen.
Amen.
రకరకాల కారణాలన్నీ చూపెడుతున్నాడు, రకరకాల పరిస్థితులు తీసుకొస్తున్నాడు. కానీ దేవుడు నిన్న నేడు నిరంతరం కూడా ఏకరీతిగా ఉన్నాడు,
Yes, amen.
Yes, amen.
మార్పు లేదు. ఆది కాండంలో ఎలా ఉన్నాడు, ప్రకటన గ్రంథంలో అలాగే ఉన్నాడు,
Hallelujah. Yes, amen.
Yes, sir.
యిర్మీయా గ్రంథంలో అలాగే ఉన్నాడు, యెషయా గ్రంథంలో అలాగే ఉన్నాడు, దానియేలు గ్రంథంలో అలాగే ఉన్నాడు, మత్తీలో అలాగే ఉన్నాడు, మార్కులు అలాగే ఉన్నాడు, యోహానులో అలాగే ఉన్నాడు, అపోస్తుల కార్యాలు అలా ఉన్నాడు.
Yes, amen. Yes, sir. Yes.
మొత్తం బైబిల్ అంతా కూడా ఆయనే ఆయన ఉన్నాడు. ఆయనే నిన్న నేడు ఏకరీతిగా మోషేలు ఎలా పనిచేశాడు, ఏస్కేలు ఎలా పనిచేస్తున్నాడు,
Yes, amen.
Yes, sir.
ఏస్కేలు ఎలా పనిచేశాడు, యెషయాలు ఎలా పనిచేస్తున్నాడు, యెషయాలు ఎలా పనిచేశాడు, దానియేలు ఎలా పనిచేస్తున్నాడు.
Amen.
ఆయన తీరులో మార్పు లేదు, ఆయన స్వభావంలో మార్పు లేదు.
Yes, amen.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
Hallelujah.
ఆయన నిన్న నేడు నిరంతరము ప్రవర్తనలు అందరిలో కూడా అలాగే ఉన్నాడు. యేసుక్రీస్తుగా రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు కూడా అలాగే ఉన్నాడు.
Yes, amen.
Yes, sir.
ఆయన స్వభావంలో మార్పు లేదు, ఆయన ప్రవర్తన మార్పు లేదు. సాతాను ప్రవర్తన మాత్రం గడిగడికి మార్పు వచ్చారు. వాడు ఎప్పుడు కూడా మారిపోయే వ్యక్తి, ఎందుకంటే అనుకరిస్తాడు. యేసుక్రీస్తు ఎలాగైతే చేస్తున్నాడో దాన్ని అనుకరించడానికి నువ్వు వంద రకాల ఎత్తులు ఎత్తుతాడు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
చూడండి, ఆయన మారిన వాడిని వానికి తెలియను. తొంభై శాతం మంది వేదాంత పండితులకు తెలిసినంత ఎక్కువగా ఆ సంగతి వాడికి తెలుసు. దేవుడు తన స్వభావాన్ని మార్చుకున్నాడు అన్న సంగతి వాడికి తెలుసు. ఆయన తన మార్గాన్ని కూడా ఆ విధంగానే మార్చుకున్నాడని వానికి తెలుసు. పెంతుకొస్తు యొద్దనున్న ఆది సంఘము దానిని దేవుడు దేవుని యొక్క శక్తి కలిగిన నిజ సంఘమనియు క్రియారూపంలో ఉన్న మార్కు సువార్త పదహారు అధ్యాయం దానిని తన సొంత దానికి యేసుకు చెప్పుకొనిచున్నాడనియు సాతానుకు బహునిశ్చయంగా తెలియను. మిగతాదంతయు కూడా అబద్ధమే, అవి తప్పు సంఘాలు.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
నిజ సంఘం ఏదో కూడా సాతానికి బాగా తెలుసట. నిజ సంఘం ఏదో సాతానికి బాగా తెలుసు అంటండి.
బాగా తెలుసండి.
ఏంటా నిజ సంఘం? మార్కు సువార్త పదహారు అధ్యాయంలో ఉన్న నిజమైన సంఘం అపోస్తులు బోధ కలిగి పెంతుకొస్తు దగ్గర ఏర్పడిన నూట ఇరవై మంది వ్యక్తులతో ఏకమై ఆ పెంతుకొస్తులో పరిశుద్ధాత్మ బాప్తిజాన్ని పొందుకొని ఎవరైతే క్రీస్తు కొరకు ప్రత్యక్షత కలిగి నిలబడ్డారో, క్రియారూపంలో క్రీస్తుని చూపించారో అది మాత్రమే నిజమైన సంఘం.
Yes, amen.
Amen. Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
నిజమైన సంఘం ఏదంటే పెంతుకోస్తులో పరిశుద్ధాత్మ బాప్తిజాన్ని పొందుకుని వాళ్ళు క్రీస్తుకు ప్రతినిధులుగా నిలబడ్డారు.
Amen.
మొత్తం అంతా కూడా సాక్ష్యం ఇవ్వబడ్డారు. వీళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ వీళ్ళు క్రీస్తుతో ఉండిన వారు కాదా అని సాక్ష్యం ఇచ్చారు. హల్లెలూయా.
Hallelujah.
అంటే నిజమైన సంఘం ఎల్లప్పుడూ క్రీస్తును ప్రతిబింబిస్తుందండి.
Amen.
అంటే మాటలు చెప్పుకునే సంఘం కాదు ఇది, లేకపోతే ఏదో ఒక కథలల్లే సంఘం కాదు ఇది.
No, sir.
ఇది కేవలం క్రియారూపంలో ఉండే సంఘం ఇది.
Amen.
అంటే వారి జీవితాల ద్వారా క్రీస్తుని ప్రత్యక్షపరిచే సంఘం అన్నమాట.
Yes, sir.
అది మాత్రమే నిజమైన సంఘం. ఆ సంఘం కనిపించినప్పుడల్లా సాతాను మనసులో వణుకు పడుతుందండి.
Yes,
నిజమైన సంఘం కనిపించిందంటే వాడు వణుకు పుట్టి చంపేదాకా వాడు నిద్రపోడండి. అందుకే దేవుని కుమారుని మర్మయుక్తంగా దాచేసాడండి దేవుడు.
Yes, amen.
ఇప్పుడు వరకు దేవుడు మర్మంగా దాచింది ఎందుకు దాచాడంటే వధువునండి. ఇప్పుడు వరకు వధువుని బయటట్లేదు దేవుడు. ఇప్పుడు వరకు దేవుడు వధువుని బయటట్లేదండి, వధువుని దాచేసాడండి, మర్మయుక్తంగా దాచేసాడండి.
Yes, amen.
అందుకే ఇది ఈ ఈ కాలంలో పేరెట్టాడు ఏమంటే మర్మయుక్తమైన వధువు శరీరం అన్నాడు తప్ప ఆ వధువుని బయట పెట్టలేదండి.
Yes, amen.
వధువు ఎవరు ఇప్పుడు ఎవరికి తెలియదు. నేను వధువు నేను వధువు నేను వధువు అంటారు, ఎంతకన్నా వధువో వధువు కాదు అతనికి కూడా తెలియదు.
Yes sir.
దేవుడు తెలుసు అది.
Yes, amen.
దాన్ని దేవుడు ఒక మర్మయుక్తమైన శరీరం అని పేరు పెట్టి దాచేసాడు అంతే. ఎందుకు దాచేసాడంటే సాతాను ఎల్లప్పుడూ కూడా వెతుకుతాడు దేవుని కుమారుడు ఎవరో చంపేద్దామని. దేవుని కుమారుడు వచ్చాడంటే ఖచ్చితంగా కూడా భయమే.
Yes sir.
ఎందుకంటే అసలు విషయం చెప్తున్నాను చూడండి. అసలు విషయం ఏంటంటే ఈ సృష్టి అంతా ఎవరిదంటే దేవుని కుమారులది.
Yes sir.
ఈ సృష్టి ఎవరిదండి?
దేవుని
దేవుని కుమారుడు.
దేవుని కుమారులది. దేవుని కుమారుడి దగ్గర ఇతను బలవంతంగా లాగేసుకున్నాడు, దాన్ని చేజెక్కించుకున్నాడు, ఆక్రమించుకున్నాడు అనమాట, దొంగిలించాడు. ఇప్పుడు ఎప్పుడైతే దేవుని కుమారుడు రంగం మీదకి వస్తాడో తన ఆస్తిని, తన స్వాస్యాన్ని కూడా ఇతను తీసుకున్నాడు అనుకోండి, సాతాను పూర్తిగా ఈ యొక్క ప్రపంచాన్ని వదిలేసి వెళ్ళిపోవాలి.
Yes, amen.
ఇంకా దీని మీద అధిక అధికారం కానీ అథారిటీ కానీ ఉండదు. అందుచేత సాతానుడు దేవుని కుమారుడు వచ్చాడంటే ఖచ్చితంగా నా యొక్క సృష్టిని లాగేసుకుంటాడు, ఈ ప్రపంచాన్ని లాగేసుకుంటాడు. ఈ ప్రపంచాన్ని నేను అధిపతిని, నేను హెడ్ని, నా తలకాయ హెడ్గా ఉండకుండా అయిపోతుంది అని దేవుని కుమారుడు వస్తూ ఉంటే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చంపుతా ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి కూడా అడుగుతున్నాడట, నువ్వు దేవుని కుమారుడు అయితే ఇచ్చే వచ్చే అంటాడు. ఎంతకీ ఎందుకు చెప్పి చేయమంటున్నాడంటే ఒకవేళ అది చేస్తే ఈయనే దేవుని కుమారుడు అని నిశ్చయమైతే అక్కడే చంపేద్దామని వాడు ప్లాను.
ఆమేన్.
అందుకే దేవుడు కూడా స్ట్రైట్ గా చెప్పకుండా ఆయన ఏమంటున్నాడు, నేను దేవుని కుమారుడు అని చెప్పకుండా డైరెక్ట్ గా చెప్పకుండా ఆయన ఏమంటున్నాడంటే ఆయన కూడా వాక్యం తీసుకొస్తున్నాడు, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు దేవుని నోట్ల నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాను అంటున్నాడు.
దేవుని
మళ్ళీ అంటున్నాడు, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ పర్వతాన్ని దూకేయి, దేవదూతలు వచ్చి నిన్ను పట్టుకుంటాయి అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన వాక్యం వాడుతూ ఉన్నాడు. దేవునికి నీ దేవుడు నాకు మొక్కు, ఈ ప్రపంచాన్ని అంత ఇచ్చేస్తాను అంటున్నాడు. లాస్ట్ కో ఆయన వాక్యం తీసుకొస్తున్నాడు, నీ నీ తండ్రి అని యెహోవాకు తప్ప ఏ మనిషికి కూడా మొక్కకూడదన్న సంగతి నీకు తెలియదు అని అడుగుతున్నాడు.
Yes sir.
హల్లెలూయా.
Hallelujah.
ఆయన మాత్రమే మొక్కి సేవించాలి అని చెప్పి ఆయన వాక్యం తీసుకొస్తే నేను కూడా వాక్యం మాట్లాడాడు తప్ప నేనే దేవుని కుమారుని ప్రత్యక్షపరచుకోలేదు.
Yes, amen.
ప్రత్యక్షపరచుకుంటాడు, ఆడి ఆడు ఆడు ఆయుధం తెస్తాడు మరణాన్ని. హల్లెలూయా.
Hallelujah.
మరణాన్ని చంపే అధికారం ఇంకా యేసుక్రీస్తుకు రాలా. మరణాన్ని పూర్తిగా దాన్ని రూపురేఖ లేకుండా చేసే టైం ఆ టైం కాదు, రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చే టైం కాదు అది. అయితే ఈ సమయంలో రెండు వేల సంవత్సరాల తర్వాత ఏడు ముద్రల గ్రంథం ఎప్పుడైతే తెరవబడుతుందో, ఈ యొక్క మర్మాలన్నీ ఎప్పుడైతే బయటపడతాయో అప్పుడు మర్మాన్ని తుత్తునీలుగా ముక్కలు చేసే సమయం ఇదండి.
Yes
Amen.
Amen.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
ఈ విమోచన టైంలోనే మరణం ముక్కలవుతుంది.
Yes, amen.
Yes, amen.
ఎప్పుడు ముక్కలవుతుంది అంటే నువ్వు విమోచించబడి సాతాను యొక్క స్వాస్యాన్ని నీ చేతిలో తీసుకున్నప్పుడు.
Yes, sir.
Amen.
Yes, amen.
ఇది ఆ సమయం.
Yes, amen.
సాతాను గుండెల మీద తన్ని ఆ యొక్క స్వాస్యాన్ని తీసుకునే హక్కు దేవుడు ఇప్పుడు నీకు ఇచ్చాడు.
Yes, amen.
Yes, sir.
అందుకే దీన్ని అన్నాడు ఈ ప్రవక్త హక్కు పత్రం అన్నాడు.
Yes, amen.
Yes, amen.
Title deed. Title deed అంటే హక్కు పత్రం.
పత్రం.
అంటే ఏది హక్కు పత్రం? ఇప్పుడు ల్యాండ్ కొనుక్కున్నాం అనుకున్న పట్టా ఇస్తారు, అవునండి, ల్యాండ్కి పట్టా ఉంటుంది. అదేంటంటే హక్కు పత్రం. మనం ఆ హక్కు పత్రం చేతిలో ఉంటే ల్యాండ్ ఆ యొక్క ఆ యొక్క పత్రాలు మన చేతిలో ఉంటే అమ్ముకోవచ్చు, తాకట్టు పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా చేసుకోవచ్చు. అది మన స్వాస్థ్యం కాబట్టి, మన భూమి కాబట్టి. అలాగే ఇప్పుడు ఈ ప్రపంచం యొక్క స్వాస్థ్యం యొక్క హక్కు పత్రం ఈ యొక్క ఏడు ముద్రల గ్రంథం.
Yes, amen.
Yes, amen.
ఈ ప్రపంచం యొక్క పట్టా అండి.
Yes, amen.
ఇదేంటండి ఇది?
ప్రపంచానికి పట్ట.
ప్రపంచం యొక్క పట్టా, ప్రపంచం యొక్క భూమి యొక్క పట్టా అండి ఇది.
Yes, amen.
ఈ పట్టా ఎప్పుడైతే నువ్వు గుర్తించావో, ఈ హక్కు పత్రం ఎప్పుడైతే నువ్వు గుర్తించావో, సాతాన్ని గుండెల మీద తన్ని ఆ స్వాస్థ్యాన్ని నువ్వు లాక్కుంటావు.
Yes, amen.
Yes, amen.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
ఇప్పుడు ఈ మర్మము ఈ వాక్యం ద్వారా ఈ కాలంలో దేవుని కుమారుడికి ఇస్తున్నాడు. దేవుడు దేవుని కుమారుడికి హక్కు ఇస్తున్నాడు, దేవుని కుమారుడికి అథారిటీ ఇస్తున్నాడు. ఏం చేయమని? సాతాన్ని గుండెల మీద తన్ని వాడి దగ్గర నుంచి తెచ్చుకోమని. సాతానికి ఇప్పుడు ఆ భయం,
Amen.
కుమారుడు వస్తే నన్ను తన్నేస్తాడు, ఖచ్చితంగా నేను చంప కొట్టి నా యొక్క ఆస్తిని లాగేసుకుంటాడని చెప్పి భయపడి మనల్ని చంపుతూ ఉన్నాడు. దేవుని కుమారులు చంపుతూ ఉన్నాడు, బెదిరిస్తూ ఉన్నాడు, రకరకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నాడు. అయితే ఇది దేవుని కుమారులకు మాత్రం తెలుస్తుంది. ఖచ్చితంగా వాళ్ళ యొక్క హృదయాల్లో మాత్రమే దీన్ని పొందుకుంటారు. పొందుకున్న వాళ్ళు కూడా ఎవరు చెప్పరండి.
Amen.
అందుకే ప్రవర్తన అన్నాడు యేసుక్రీస్తు వచ్చేసి, దూత వచ్చి మూడో ఈడుపు కోసం నువ్వు చెప్పొద్దు అన్నాడు. హల్లెలూయా.
Hallelujah.
మూడో ఈడుపు కోసం చెప్పొద్దు అన్నాడు. మూడో రెండు ఈడుపులు చెప్పాడు కానీ మూడో ఈడుపు చెప్పొద్దు అన్నాడు. మర్మం కొంచెమన్నాడు. అది ఎవరికి తెలుస్తుంది అంటే ఆయన కూడా చెప్పి, రెండు నేను తిరిగేశాను, ఒక రైడ్ అయిపోయింది, రెండో రైడ్ నాకు తెలియదు, రెండో రైడ్ వధువు వచ్చేస్తుంది అన్నాడు. నా వెనక ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి రెండో రైడ్ చేస్తాడు, అతను చెప్తాడు విషయాలు అన్నాడు. వెంటనే థామ్స్ అన్నవాడు ఒక్కొక్కరు లేచి ఆ రెండో వ్యక్తిని ఎవరో ఒకరు నేనే అన్నాడు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
ఆయన కొనసాగిస్తున్నాడు, కొనసాగింపు పరిచర్య.
Yes, sir.
ఆయన లేచాడు. కానీ వాస్తవంగా ఆయన చెప్పిన పదం అది కాదండి.
Yes, sir.
ఆయన చెప్పింది ఏంటంటే, నేను మొదటి రైడ్ నేను చేసిన, రెండో రైడ్ ఎవరు చేస్తున్నారంటే ప్రభువైన యేసుక్రీస్తు బలిష్ఠుడైన దూతగా దిగి వచ్చి వధువులో దిగి వధువు ద్వారా అసలైన మర్మాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు.
Yes. Yes, amen.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
అయితే ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి. వీడికి నిజమైన సంఘం తెలుసు, నిజమైన సత్యం తెలుసు, నిజమైన ఆ, దేవుని కుమారులు కుమార్తెల యొక్క జీవం పొందుకునే పరిస్థితి ఎట్లా ఉంటుందో వీడికి తెలుసు.
హల్లెలూయా.
Hallelujah.
వారిని వెంటాడుతా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు దీన్ని గుర్తుంచుకోండి, నిజ సంఘంలో క్రీస్తున్నాడు గనుక అపోస్తుల కార్యాల గ్రంథం ముగింపు లేక కొనసాగుతూ ఉన్నది. ఏమంటే అర్థమవుతుందండి?
Yes, sir.
నిజమైన సంఘంలో క్రీస్తున్నాడు గనుక అపోస్తుల కార్య గ్రంథానికి ముగింపు లేదు. అంటే నిజమైన సంఘము, నిజమైన పరిశుద్ధాత్మ బాప్తిజం కనుక మనం పొందుకుంటే మనము కూడా అపోస్తులు ఎలా ఉన్నారో అలాగే అంతకంటే మరింత ఎక్కువగా ఉంటాం, అంతకంటే మరింత ఎక్కువ విశ్వాసం చూపిస్తాం, అంతకంటే మరింత ఎక్కువ క్రీస్తుని ప్రత్యక్షపరుస్తాం, అంతకంటే మరీ ఎక్కువగా క్రీస్తు కొరకు ఒక మంచి సాక్షిగా నిలబడతాం.
Yes, amen. Yes, amen.
ఎప్పుడండి? పరిశుద్ధాత్మ బాప్తిజం పొందుకున్నప్పుడు, ఆ క్రీస్తు మనలోకి వచ్చినప్పుడు.
Baptism.
ఇప్పుడు మనం ప్రపంచమంతా తిరిగితే నిజంగా క్రీస్తు ఉన్నాడో లేదన్నది లెక్కేస్తే అందరూ వాక్యంలోనే ఉంటారు, కానీ క్రీస్తు ఉన్నాడో లేదో తెలియదండి, గుర్తించలేము.
Yes, amen.
ఎందుకంటే ప్రతి ఒక్కరిలో కూడా ఏదో బలహీనత కనపడుతుంది, ఏదో కారణం కనపడుతుంది. ఇప్పుడు మనుషులైతే పైకి మాట్లాడతారు, కానీ లోన క్రీస్తు ఎక్కడ కనపడతాడు?
Amen.
వీళ్ళు మాట్లాడుకుంటారు, లోన లోనే ఉంటుంది, పైకి పైకి ప్రేమలు చూపించుకుంటారు. కానీ లోన ఉండే నిజమైన ప్రేమ ఆ యొక్క వ్యక్తిని పలకరించదు, ఆ వ్యక్తిలో ఉన్న నిజమైన ప్రేమ ఈ వ్యక్తిని పలకరించదు. ఎందుకంటే ఇద్దరిలో క్రీస్తు లేడు. ఇద్దరిలో క్రీస్తున్నాడు అనుకోండి, వధువు వధువుని గుర్తిస్తుందట.
Yes, Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
వధువు వధువుని గుర్తిస్తుందట. కానీ చెప్పండి, ఇది ఒక మర్మం. హల్లెలూయా.
Hallelujah.
చూడండి, దీనికి ముగింపు లేదు. ఖచ్చితంగా క్రీస్తు నీలో ఉంటే నువ్వు కూడా మరొక అపోస్తుల కార్యగ్రంథంలో ఉంటావు. క్రీస్తు విరోధి యొక్క ఆత్మ దానిలోనికి వచ్చి దానిని ఎట్లు పాడు చేయనో, అది నులివెచ్చగాను శక్తిహీనముగాను నామకార్థముగాను ఎట్లు మారునో ప్రకటన గ్రంథం చూపిస్తూ ఉంది. అది సాతాను బయట సాతాను బయట పెట్టును. ఆదికాండం ప్రారంభమైంది అపోస్తుల కార్య అపోస్తుల కార్య గ్రంథమే మరొక ఆదికాండం. ఆదికాండం ఏంటండి? అపోస్తుల కార్య గ్రంథం. ఈ అపోస్తుల కార్య గ్రంథంలోనికి ఎలాగైతే నులివెచ్చగా రెండవ సంఘకాలంలో మూడవ సంఘకాలం వచ్చినప్పటికి సాతాను వచ్చి ఎలాగైతే నులివెచ్చగా మార్చేశాడు, ఆ రాజకీయ పరంగా మతపరంగా మార్చేసి దాన్ని ఎలా నులివెచ్చగా చేసేసాడు, ఎట్లా పాడు చేసేసాడు, ఎట్లా సత్యహీనంగా చేసేసాడు, ఇవన్నీ కూడా నామకార్థంగా ఎట్లు మారిపోయింది సంఘం. ఇదంతా కూడా సాతాను బయట పెట్టి చూపించేది ఏంటంటే ప్రకటన గ్రంథం.
Yes, amen.
అందుకే ఈ గ్రంథాన్ని బాగా అసహించుకుంటాడు సాతాను. సాతాను ప్రకటన గ్రంథాన్ని అసహించుకోవడం కారణం ఏంటంటే వాడి యొక్క నామకార్థంగా శక్తిహీనముగా. ఇప్పుడు లౌకిక సంఘంలో సాతానుడు ఉన్నాడండి. సంఘంలో సాతానుడు బోధిస్తున్నాడు. పౌలు గారు బోధించాడు ఏమని? వాడే ఏది దేవుడు అనబడును, ఏది పూజించబడును, దాని అంతటిని కూడా ఎదిరించేసి వాడే దేవుడిగా సంఘంలోకి వచ్చి చలమని అవుతున్నాడు.
Yes.
అంటే పాస్టర్లో దే సాతానుండి డైరెక్ట్గా ఫుల్ పిట్టకి బోధించేస్తున్నాడు. ఇప్పుడు ఎలా కనుక్కుంటాం నాలో పరిశుద్ధాత్మ ఉందో లేకపోతే అప బ్రహ్మపరిచాత్మ ఉందో మీరు ఎలా కనుక్కుంటారు? ఏ నన్ను మంచి మాటలు చెప్తున్నాను, మంచి మాటలు చెప్తున్నాను మంచోడు అయిపోతానా ఏమండి? లేకపోతే బుద్ధి వాక్యాలు చెప్తున్నాను బుద్ధిమంతుని అయిపోతానా?
అవరండి.
ఇప్పుడు నాలో అంతరంగంలో ఎవరున్నారని మీకు ఎలా తెలుస్తుంది?
ఎలా తెలుస్తుందండి? ఏదో మీ దగ్గర నేను మంచిగా కనపరుచుకోవచ్చు, లేకపోతే చక్కగా ఏదో మీ దగ్గర నేను భక్తి పరులాగా, మంచి ప్రార్థనా పరులాగా, అందరికంటే ఎక్కువ విశ్వాసంగా నేనే కనిపించవచ్చు. కానీ నా లోపల అంతరంగంలో సాతానుడు ఉండే అవకాశం ఉంది. వాడే అంతరంగంలో బోధిస్తున్నాడు సంఘానికి, దేవుణ్ణి త్రోసేసి. మరి ఇప్పుడు నాలో దేవుడు ఉన్నాడా, దెయ్యం ఉందా, ఎలా తెలుస్తుంది? లక్షల మందికి ఉండే ప్రశ్న మార్క్ ఏంటంటే పాస్టర్లో దేవుడు ఉన్నాడో దెయ్యం ఉన్నాడో తెలియదు. పాస్టర్లు బట్టి చాలా మంది అయిపోతారు, మంచి క్రియలు బట్టి, సహాయాలు బట్టి, వాళ్ళు బట్టి వీళ్ళు బట్టి వెళ్ళిపోతూ ఉంటారు తప్ప అసలు దేవుడు పాస్టర్లో ఉన్నాడు. ఒకవేళ దేవుడు గనక పాస్టర్లో ఉంటే, ఆ దైవత్వం కనుక నువ్వు పాస్టర్లో చూస్తే ఖచ్చితంగా పూర్తిగా ఉపయోగైపోతాను.
Yes, amen.
కానీ దాన్ని ఉపయోగం సాతానుడు. ఎందుకంటే సంఘ కాపరితో సంఘం ఏకమవుతే పరిశుద్ధాత్మకు దిగుతుంది.
Yes, amen.
పేతురు ఎప్పుడైతే బోధించాడో ఆ నూట ఇరవై మంది పేతురు మనసుతో ఏకమై దేవుని యొక్క ఆత్మతో కలిశారో వెంటనే పరిశుద్ధాత్మ అక్కడ దిగిపోయింది. అంటే పాస్టర్ యొక్క ఆత్మతో నువ్వు ఏకీభవించి సంఘంలో ఎప్పుడైతే దేవుణ్ణి ఆహ్వానిస్తావో దేవుడు అక్కడ దిగుతాడని.
Yes,
ఇది మాత్రం సాతాను జరగనివ్వడు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ సాతాను జరగనివ్వడని. హల్లెలూయా.
Hallelujah.
దేవుడు నాకు మహిమ కలుగును గాక.
Hallelujah.
అయితే ఖచ్చితంగా ఆ యొక్క ఆత్మ అనేది, పరిశుద్ధాత్మ అనేది మన జీవితంలోకి వచ్చినప్పుడు మరొక అపోస్తుల కార్యగ్రంథం వల్లే మనం ఉంటాం.
Yes, amen.
క్రీస్తును పూర్తిగా ప్రత్యక్షపరుస్తాం. మన జీవితం పూర్తిగా క్రీస్తు మీద ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా వాక్యాన్ని ఏ మాత్రం కూడా దాటిపోమండి.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
చూడండి, వాడు లవోదిక సంఘకాలాన్ని మార్చేశాడు. పెంతెకోస్తు సంఘం ఎలా ఉన్నదంటే ఇప్పుడు అందరికంటే అతి పవిత్రమైన సంఘంగా ఏం కనపడుతుంది? పెంతెకోస్తు సంఘం కనపడుతుంది. కానీ దాని వెనకాల లవొదికయ సంఘం గాఢమైన నిద్రాత్మ కలిగి సాతానుడు వెనకాల ఉన్నాడు. అది కేవలం ఈ వర్తమానం మాత్రమే చెప్పింది.
Yes, amen.
కానీ పెంతెకోస్తులకు ఎలా ఉంటుంది? ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికంటే పరిశుద్ధులు మేమే అంటారు.
Yes, sir.
వాళ్ళకేమో పరిశుద్ధత అంటే తెల్ల చీరలోనే కనపడుతుంది, తెల్ల సొక్కాయలోనే కనపడుతుంది, లోపల అంతరంగంలో ఏముందో కనపడతలేదు. హల్లెలూయా.
Hallelujah.
కానీ దాన్ని బయట పెట్టే దేవుడు. ఇతను పరిశుద్ధుల్లా కిందని పైదాకా తెల్ల చొక్క వేసుకున్నాడు, తెల్ల అంగి వేసేసుకున్నాడు, కానీ లోపల ఉండే దాన్ని బయటికి లాక్కొస్తున్నాడు ఈయన.
Yes, amen. Yes, sir.
హల్లెలూయా.
Hallelujah.
చూడండి, వాని క్రియను తెలియజేయను. దేవుని జనులను నాశనం చేయుటకు కుట్ర పన్ని దేవుని వాక్యమును విలువలేదని చెప్పుటకు ప్రయత్నిస్తూ ప్రయత్నించును. వాడు అగ్నిగుండంలో పడద్రోయు కాలము వరకును ఆ విధముగానే పనిచేయుచుండును. దానికి విరోధముగా అతడు పోరాడును, దాని ఎదుట అతడు నిలబడలేడు. నిజ సంఘము యొక్క నిజ ప్రత్యక్షతను జనులు పొందినప్పుడు గొప్ప కార్యములు ఆమె చేయును అని వానికి తెలియదు. ఏమీన్. హల్లెలూయా.
Hallelujah.
అంటే నిజ సంఘము యొక్క నిజ సంఘము నిజ నిజమైన ప్రత్యక్షతను పొందినప్పుడంట వాళ్ళు గొప్ప గొప్ప కార్యాలు చేస్తారండి వాళ్ళు.
గొప్ప గొప్ప కార్యాలు చేస్తారు అని అది వాడికి తెలుసు. సంఘం అనగా ఏమిటో, ఆమె ఎందుకొరకు నిలిచి ఉన్నదో వారు గుర్తించినప్పుడు ఆమె జయింపరాని సైన్య సమూహంగా ఉంటుంది.
Yes, amen.
Amen, హల్లెలూయా.
Hallelujah.
అసలు సంఘం అంటే ఏంటో, ఆ సంఘం ఎందుకొరకు ఇక్కడ ఉన్నదో, దేవుడు భూమి మీద ఆ సంఘాన్ని ఎందుకు ఉంచాడో వారు గనక గుర్తిస్తేనంట అది జయింపరాని సైన్య సమూహముగా ఆ సంఘం మారిపోతుంది.
Amen.
అంటే ఎవ్వరు కూడా సంఘాన్ని జయించలేరండి. అంత అద్భుతమైన శక్తి దేవుడు ఆ సంఘంలో పెడతా ఉన్నాడు ప్రత్యక్షత ద్వారా. ఆమె ఏమై ఉన్నాడో, ఆమె ఏమై ఉన్నదో ఆ వ్యక్తులు గుర్తించినప్పుడు, ఆ ప్రత్యక్షత వారు పొందుకున్నప్పుడు వారి ముందు ఏ శక్తి కూడా జయించలేదండి.
Amen.
జయింపరాని శక్తిగా దేవుడు అక్కడ పెడతా ఉన్నాడు. అంటే ఏ దెయ్యం కూడా మనం జయించలేదండి యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత పొందుకుంటే.
Yes, amen.
దేవుని యొక్క ప్రత్యక్షత పొందుకుంటే ఏ శక్తి జయించలేదండి.
Amen.
అంత అద్భుతమైన శక్తి దేవుడు ఇస్తా ఉన్నాడు. అంత అద్భుతమైన శక్తి దేవుడు ఇస్తా ఉన్నాడు. క్రైస్తవ సంఘం యొక్క నిర్మాణంలో ఉన్న ఈ రెండు ఆత్మల యొక్క ఉనికిని గూర్చి వారు ఒక నిజ ప్రత్యక్షతను పొందిన యెడల దానిని వారు దేవుని ఆత్మ ద్వారా వివేచించి క్రీస్తు విరోధి ఆత్మను ఎదిరించు.